రాజప్రహ్లాద తన ఇద్దరి కూతుర్లతో సహా ఆ ఇంట్లో అడుగు పెట్టడాన్ని ఆసక్తిగా గమనిస్తున్నారు చాలామంది. రవిచంద్ర చెల్లెలు రానేలేదు, ఆవిడ చాలా పట్టుదల మనిషిలా ఉంది చెప్పుకుంటున్నారు. మాయ చూస్తున్నాడు. రవిచంద్ర చౌదరి డెడ్ బాడీని చూసిన రాజప్రహ్లాద దుఃఖాన్ని భరించలేనట్టు ముఖాన్ని కప్పుకున్నాడు. సంజన మౌనంగా తన మేనత్త దగ్గర కూర్చుంది. ఆమె కళ్లల్లో నీళ్లు. నాగబుజ్జి ఇదెలా జరిగిందో తెలుసుకుంటోంది. కొద్దిసేపాగి తండ్రి దగ్గరకొచ్చి, డాడీ, ఇదంతా ఏదో పథకం ప్రకారం జరుగుతున్నట్టుగా అనిపిస్తోంది కదా, ఎవరో మామయ్య ఫ్యామిలీ మీద కక్ష కట్టారు అవునా అడిగింది. రాజప్రహ్లాద మాట్లాడలేదు. రవీనా అనే అమ్మాయిని అసలు వీళ్ళెప్పుడూ చూడలేదట. పెన్ ఫ్రెండట గంధర్వకి, సడన్గా వచ్చేసి నమ్మించిందట చెప్పింది. అంతా గందరగోళంగా ఉందమ్మా రాజప్రహ్లాద అంటున్నాడు. అంతా దీన్ని గురించి వింతగా చెప్పుకుంటున్నారు. యాదృచ్ఛికంగా జరిగి ఉండడానికి కూడా వీలుంటుంది కదా రాజప్రహ్లాద ఆలోచిస్తున్నట్టన్నాడు. ఆ భార్యాభర్తలిద్దరూ దొంగల్లా ఎందుకు పారిపోయారో అంది నాగబుజ్జి. అంతా పడుకున్నాక వెళ్లారు. రవిచంద్రతో వాళ్లు చెప్పి వెళ్ళుండొచ్చు కదా. ఈసారి నాగబుజ్జి వాదించలేకపోయింది. వాళ్ళు దొంగల్లా పారిపోయారు, అందుకు సాక్ష్యం నేను అనాలన్న ఆవేశాన్ని మాయ అతి ప్రయత్నం మీద ఆపుకున్నాడు. అతడు అక్కడికొచ్చే ప్రతి ఒక్కర్నీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఆ ఇన్స్పెక్టర్ వచ్చాడు. ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. ఇది పాముకాటు అంటూ తేల్చేశాడు. ఎవరి మీద మీ అనుమానం అని అడిగాడు. కాటికి కాళ్లు చాచుకున్న వృద్ధ దంపతులు, శోక సముద్రంలో మునుగున్న సావిత్రి ఏం చెప్పగలరు? అక్కడున్న మాయని అతడు గుర్తించలేదు. రాజప్రహ్లాద్ ఏమీ కల్పించుకోలేదు. ఓ గంటుండి తన కూతుర్లతో బయలుదేరిపోయాడు. మాయకి నిరాశ మాత్రమే మిగిలింది. ఆకాష్ హత్య ఊహించని విధంగా జరిగిపోయింది. ఎందుకు జరిగిందో, ఎలా జరిగిందో ఆకాష్ హత్య జరిగింది. ఇక ఎంతైనా మనం జాగ్రత్తలు తీసుకోవాలి ఓ అరవై ఏళ్ల వ్యక్తి చెప్పాడు. ముందు జాగ్రత్తల గురించి నేను ఆలోచించడం లేదు. ఆకాష్ హత్య ఎలా జరిగిందనే దాని గురించి ఆలోచిస్తున్నాను. చిత్రహింసలు అనుభవిస్తూ కూడా నోరు విప్పి ఒక్క రహస్యమూ చెప్పని ఆకాష్ని నేను సురక్షితంగా ప్రాణాలతో రక్షించగలిగిన నేను అంతలోనే విశ్వాసపాత్రుడైన ఆకాష్ని పోగొట్టుకున్నాను నాగసిద్ధి చెప్పాడు. అతడి కళ్లల్లో విచారంతో పాటు ఓ తీవ్రత కూడా ఉంది. దీనికి కారణం ఆగంతకులిద్దరూ కావచ్చు కదా? కాదు అన్నాడు నాగసిద్ధి. వాళ్ళు అలా వదిలి వెళ్లరు. ఆకాష్ ప్రాణాలు తీయడం వాళ్ళ ఉద్దేశం కాదు. పాము విషంచేత చంపబడ్డాడు ఆకాష్. అంతకుముందు డ్రైవర్ని వెనక నుంచి దెబ్బతీసి స్పృహ తప్పించడం జరిగింది. ఆ వ్యక్తి మనలో వాడేనన్నది నా నమ్మకం. అతడెవరో తెలుసుకోవాలనుంది. నాగసిద్ధి ఆకుపచ్చని తన చిన్న కళ్లతో అందర్నీ కలిజూస్తూ చెప్పాడు. అక్కడ చీమ చిటుక్కుమన్నా వినిపించే నిశ్శబ్దం, ఆశ్చర్యం, సంభ్రమం ఒక్కరిలో తప్ప అందరిలో. ఆ ఒక్కడు హంతకుడైన నాగరాజు. నాగరాజు లేచి నిలబడ్డాడు.
ఆకాష్ని నేనే చంపాల్సొచ్చింది చెప్పాడు రెండో మాటకి అవకాశం లేకుండా. అక్కడ నివ్వెరపాటు. నాగసిద్ధి రెప్పవాల్చకుండా చూస్తూ ఎందుకు అని అడిగాడు. ఆ కంఠంలో పెరుగుతున్న కఠినత్వం. తప్పనిసరి పరిస్థితి. ఆకాష్ని విడిపించాలన్న ఆతృతతో అక్కడికి బయలుదేరి వెళ్లిన నాకు డ్రైవర్ శ్యామసుందర్ని దెబ్బతీసి ఆకాష్ని ఎత్తుకుపోవడానికి ప్రయత్నం చేసి ఆకాష్ని చంపాల్సొచ్చింది. ఎలక్ట్రిక్ షాకులతో అతని నుంచి నిజం చెప్పించాలన్న నిర్ణయాలు జరిగిపోయాయని నాకు తెలిసింది. ఆకాష్ శరీర మానసిక స్థితి చాలా దుర్బలంగా ఉందని నాకు తెలుసు. ఆ ముప్పుని తప్పించడం కోసం అలా చేయాల్సొచ్చింది. శ్యామ్ సుందర్ని సురక్షితమైన చోటుకు చేర్చి వాళ్ళిద్దరూ ఎక్కడుంటుంది కూడా తెలుసుకోగలిగాను చెప్పాడు. మళ్లీ నిశ్శబ్దం. నాగసిద్ధి అతడి వైపు చూస్తుండిపోయాడు. అక్కడ నియమాలు రెండు. అత్యవసర పరిస్థితుల్లో చంపడం, చావడం నాగదేవ ప్రసాదితమైన విషంతో. చంపబడే వ్యక్తి తమవాడు కావచ్చు, పరాయివాడు కావచ్చు. నాగభక్తుడైతే నాగదేవ సన్నిధిని చేరుకుంటాడు. పగవాడైతే నరకహింసని అనుభవించి మరణిస్తాడు. దీర్ఘంగా నిశ్వసించి అడిగాడు నాగసిద్ధి. వాళ్ళెవరు, ఎక్కడుంటారు? రాజప్రహ్లాద ఇంటి ఎదురుగా ఉన్న బిల్డింగ్లో ఉంటున్నారు వాళ్ళు. వాళ్ల పేర్లు మాయా, గురుడు. రెప్పవాల్చకుండా చూస్తున్నాడు నాగసిద్ధి. వాళ్ళకి చిన్న అపకారం జరిగినా అధికార యంత్రాంగం మొత్తం బయలుదేరుతుందనే భయం ఉంది. అందుకే నేను ఏం చేయలేకపోయాను. నాగసిద్ధి ఆలోచిస్తుండిపోయాడు. ఈ వివరాలు తెలుసుకోగలగడం అన్నది కేవలం అతడికి మాత్రమే సాధ్యమయ్యే విషయం. ఇప్పుడు నాగసిద్ధి ఆలోచిస్తోంది ఆకాష్ మరణం గురించి కాదు. నాగరాజు ఇంకా చెప్పాడు. రాజప్రహ్లాద తన కుటుంబంతో కలిసి స్వగ్రామం వెళ్లడానికి నిశ్చయించుకున్నాడు. ఈ మాట వినగానే నాగసిద్ధి మొహంలో ఓ విధమైన వెలుగు. కాగల కార్యం నాగదేవతే తీర్చింది అంటూ నవ్వాడు. తనే చెప్పాడు నాగసిద్ధి. ఆకాష్ ఆత్మశాంతి కోసం నాగదేవతని ప్రార్థిద్దాం. అంతా లేచి నిలబడ్డారు. ఎదురుగా భీకరంగా ఉన్న జంట సర్పాల విగ్రహం. అందరూ కళ్ళు మూసుకున్నారు. నాగసిద్ధి స్వరం మంద్రస్థాయిలో వినిపిస్తోంది, అర్థం కాని భాషలో నాగదేవతని స్తుతిస్తూ. నాగరాజు పెదవుల మీద ఒక విజయ దరహాసం. అది గమనించింది ఒక్కరే, సర్పిణి. ఆ ఊరి పేరు? మాయ సిగరెట్ వెలిగిస్తూ అడిగాడు. ఆ ఊరి పేరు జగదేవి. ఆ ఊరికి చెందిన మాజీ జమీందారు ఫ్యామిలీకి చెందిన వ్యక్తి రాజప్రహ్లాద. చెప్పలేనంత పొలము తోటలు ఉన్నాయి కూడా. తన స్వగ్రామం అంటే అతడికి చాలా ఇష్టమని విన్నాను చెప్పాడు గురుడు. ఇంత సడన్గా అతడెందుకు అక్కడికి బయలుదేరుతున్నట్టు? అదే తెలీదు. అది సకుటుంబ సపరివార సమేతంగా చెప్పాడు. మనం జగదేవి బయలుదేరుతున్నాం చెప్పాడు మాయా. మొదట ఆశ్చర్యంగా చూసి తర్వాత హుషారుగా తలూపాడు గురుడు.
సమయం టూ థర్టీ పిఎం. ఆ ఏరియా చాలా నిశ్శబ్దంగా గాఢ నిద్రలో ఉంది. ఉండుండి పెంపుడు కుక్కల మురుగుళ్లు వినిపిస్తున్నాయి. తక్షకుడు గేటు తీసుకుని బయటకొచ్చాడు. ఎక్కడ్నుంచో నాగస్వరం చప్పుడు. వేగంగా చురుగ్గా నడిచాడు తక్షకుడు. రెండు నిమిషాల తర్వాత తక్షకుణ్ణి కలిశాడా వ్యక్తి. అతడి భుజానికి ఓ పెద్ద జోలుంది. తక్షకుణ్ణి చూసి నిశ్శబ్దంగా ఆ జోలే అందించాడతను. మాట్లాడకుండా ఆ జోలెందుకుని వదిలాడు తక్షకుడు. ఆ వ్యక్తి వేగంగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. సరిగ్గా అప్పుడు వేగంగా చప్పుడు లేకుండా వచ్చిన బుల్లెట్ తక్షకుడి చెవి పక్కగా పోయింది. అదురుపాటుతో జోలని కింద వదిలేశాడు. కింద పడిపోయిన జోల్లోంచి బయటకొచ్చి, విడివడి పడిపోయిన బుట్టలోంచి బయటకొచ్చి జరజరా పాక్కుంటూ వెళ్ళిపోతున్న చిన్న చిన్న పాములు ఎర్రని కళ్ళని గిర్రున తిప్పి చుట్టూ చూశాడు. ఎవరూ లేరు. అతని దృష్టి ఎదురింటి మీద. తాళం వేయబడి కనిపించిందది. కొద్ది క్షణాలసేపు ఆ ఇంటివైపు చూసి తక్షకుడు దృష్టిని మళ్లించి పారిపోతున్న సర్పాల్ని చూశాడు. తలో దిక్కున వెళ్ళిపోతున్నాయవి. అతడు వంగి బుట్టను తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆ సంభ్రమా నుంచి కోలుకుంటూ, మన అనుమానం అబద్ధం కాదన్నమాట, ఎందుకా పాములు అడిగాడు గురుడు. మొదటి ప్రశ్నకి నేనిప్పుడు జవాబు చెప్పలేను. రెండో ప్రశ్నకి మాత్రం చెప్పగలను మాయ చెప్పాడు. ఎందుకా సర్పాలు? బ్లాక్ కోబ్రాకి ఆహారం కోసం. ఇలా తప్పించుకుందే కావచ్చు ఆనాడు మన కారులో కనిపించిన బంగారీస్. ఆ? అవును, కోబ్రా పాముల్ని ఆహారంగా తీసుకుంటుంది. అంత పెద్ద సర్పానికి పాముల్ని తప్పనిసరిగా ఆహారంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ బాధ్యత తక్షకుడిది కావచ్చు. అంటే ప్రస్తుతానికి అంతే. మనం ఈ ఇంటిని వదిలిపోవాల్సిన సమయం ఆసన్నమైంది. గురుడు తలూపాడు. తక్షకుడు శరీరంలోకి కొద్దిపాటి పాము విషాన్ని ఇంజెక్ట్ చేసుకున్నాడు. కొద్ది క్షణాల తర్వాత అతడి మెదడు చురుగ్గా పనిచేయడం ప్రారంభించింది. మెల్లగా రెస్ట్ రూంలో ఉన్న కార్డ్లెస్ ఫోన్ అందుకుని నెంబర్సు ప్రెస్ చేశాడు. ఆ బిల్డింగ్లోని ఓ గదిలో ఫోన్ రింగ్ అయింది. అవతలి కంఠం విని మాట్లాడాలి క్లుప్తంగా చెప్పాడు. ఫోన్ని జాగ్రత్తగా దాచి ఇంటివైపు అడుగు వేశాడు. తలుపు తెరుచుకుంది. లైట్లు వెలగని ఆ ఇంట్లో మసగ్గా కనిపిస్తున్న ఆకారాన్ని చూస్తూ, ఈ రోజొక తప్పు జరిగిపోయింది అన్నాడు. తక్షకుడు చెప్పడం ప్రారంభించాడు. అర నిమిషం గడిచింది. తక్షకుడి శరీరం గాల్లో తేలుతున్నట్టొచ్చి దబ్బున కింద పడింది. లేచి ఒళ్ళు దులుపుకుంటూ తలదించుకుని గెస్ట్ హౌస్ వైపు నడిచాడు తక్షకుడు. వెనక తలుపులు మూసుకున్నాయి. ఆ మంగళవారం ఉదయం నాగవిహారం ముందాగాయి రెండు కార్లు, ఓ వ్యాను.
మెర్సిడోజ్లోంచి రాజప్రహ్లాద, అతని భార్య సంజన దిగారు. రెండో స్పోర్ట్స్ కారులోంచి నాగబుజ్జి, జీవన్, అతడి చెల్లెలు రేష్మ దిగారు. వ్యాన్లోంచి ఇద్దరు నౌకర్లు దిగారు. దర్జాగా అందంగా తోట మధ్య రాజ టీవీతో నిలబడున్న నాగవిహార్ని చూస్తూ ఓహ్, what a beautiful building అన్నాడు జీవన్ మైమరిచినట్టు. వండర్ఫుల్ అంది రేష్మ ఆశ్చర్యంగా చూస్తూ. అక్కడ వరుసగా నిలబడున్నారు నాగవిహార్లోని సర్వెంట్స్ అంతా. ప్రయాణం బాగా సాగిందా రాజాబాబు? ఆదిశేషు కళకళ్లాడుతున్న మొహంతో అడిగాడు. చిరునవ్వు నవ్వాడు రాజప్రహ్లాద. అంతా బావున్నారా? అందరూ ఆనందంగా చూస్తున్నారు. బావున్నావా ఆదిశేషు? సంజన అడిగింది. ఆ, తలూపుతూ బుజ్జమ్మ పెద్దదైపోయింది అన్నాడు. నీ మీసాలు తెల్లబడిపోతే నే పెద్దదాన్ని కాను అంటూ పెద్ద పులిలాంటి ఆదిశేషు మీసాలు పట్టుకుని నాగబుజ్జి ఊపుతుంటే నాగవిహార్ ఉద్యోగులు ఆశ్చర్యంతో సంభ్రమంతో చూశారు. బుజ్జి, చిన్న పెద్ద అవసరం లేదా? గొంతు తగ్గించుకుని మందలింపుగా అంది సుదర్శన. మన ఆదిశేషు కదమ్మా, మీసాలు తెల్లబడిపోతేను అంటూ గలగలా నవ్వింది. ఆదిశేషు ముసుముసుగా నవ్వాడు. లోపలికి పదండి బాబు, అలసిపోయి ఉంటారు. స్నానాలవి కానిచ్చి కబుర్లు చెప్పుకోవచ్చు. పద చిన్నమ్మా అన్నాడు ఓ ముసలి నౌకరు. అందరూ కదులుతుండగా రాజప్రహ్లాద దృష్టి గేటు పైభాగంలో ఉన్న నాగవిహార్ అన్న నగిషి అక్షరాల మీద పడింది. అక్కడ స్పష్టంగా రెండు అక్షరాలు దాటి మూడో అక్షరం మీద పాకుతున్న చెదలు. ఆదిశేషు మొహం వెలవెలపోయింది. నిన్న కూడా తుడిచి చెదల మందు కొట్టించాను. ఈరోజు అక్షరాలు తీర్చిదిద్దించాలని చెబుతున్న నాగేంద్ర ఆదిశేషు మొహంలోని తీవ్రతను చూసి మాటలు మింగేశాడు. రాజప్రహ్లాద నుదురు చిట్లించి అదేమిటి అన్నాడు. ఆదిశేషు నోరు విప్పి చెప్పబోతుండగా జరిగిందది. పుట్టలా పెరుగున్న చెదలు జలజలా రాలింది. దబ్బున ఆ మట్టితో పాటు రాజప్రహ్లాద పాదాల ముందు పడింది ఓ పాము పిల్ల. అదిరిపాటుతో ఓ అడుగు వెనక్కి వేశాడు రాజప్రహ్లాద. హా, పాము అరిచింది నాగబుజ్జి. వేగంగా పాక్కుంటూ వెళ్ళిపోయిందా పిల్లపాము. చప్పున అటు అడుగు వేయబోయిన ఆదిశేషుని ఆపేశాడు రాజప్రహ్లాద. అది చిన్నపిల్లలా ఉంది, అప్పుడే పడగా చెప్పాడు. ఆదిశేషుతో పాటు అంతా ఆశ్చర్యంగా చూశారు. అప్పటికది మాయమైంది. నాగవిహార్ అనే పేరుంది కదా అని పాముల్ని పుట్టల్ని పెంచాలనుకుంటున్నావా? ఇంతమందుండి ఏం చేస్తున్నారు? జీతాలు దండగా. నాగబుజ్జి కోపంతో బిగ్గరగా అంది. ఆ మాటలకి మొదట తప్పు చేసినట్టు తలదించుకున్నాడు ఆదిశేషు. సర్లే సర్లే, పొరపాట్లు అందరికీ వస్తాయి. ఇప్పుడు మించిపోయిందేమీ లేదు. ఆ వేళలో ఉన్న ప్యాకేజీని లోపలికి తీసుకురావాలి అని చెబుతున్న తండ్రివైపు కోపంతో చూసింది నాగబుజ్జి. సంజన, సుదర్శన ఈ మాట విన్నట్టే లోపలికి వెళ్ళిపోయారు. నౌకర్లు మొదట ఓ పెద్ద ప్యాకెట్ని తెచ్చారు. అది నాలుగడుగుల పొడవు, రెండడుగుల వెడల్పు ఉన్న చెక్కపెట్టె ప్యాక్ చేయబడింది జాగ్రత్తగా. తర్వాత ఉక్కు పంజరాన్ని చాలా శ్రమపడి బయటికి తెచ్చారు. దాన్ని చూసి చాలా ఆశ్చర్యంతో ఏంటిది ఆదిశేష్ అడిగాడు. చూస్తావుగా నువ్వే చిరునవ్వుతో చెప్పాడు రాజప్రహ్లాద.
దాన్ని ఏ గదిలోకి చేర్చాలో నౌకర్లకి చెప్పు. అవును ఆదిశేషు, నాగవిహార్లో ఎవరైనా ఉన్నారా బయటివాళ్లు? అడిగాడు. రెండు రోజుల క్రితమే ఇద్దరు యువకులొచ్చారు. రాత్రి ఒక కుర్రజంటొచ్చింది. మనకేం ఇబ్బంది ఉండదులేండి చెప్పాడు. పర్వాలేదు పర్వాలేదు చెప్పాడు రాజప్రహ్లాద. పెద్దమ్మ బావున్నారు కదూ? తనే అడిగాడు. తలూపి పిల్లల్ని చూడాలని చాలా ఎదురుచూస్తున్నారు చెప్పాడు. ఇంతలో లోపల నుంచి ఒక చావులాంటి కేక. ఒక్క ఉదుటిన అంతా లోపలికి పరిగెత్తారు. అక్కడి దృశ్యం గజగజలాడిపోతూ నిలబడున్నాడు నౌకరు ఒకతను. విప్పబడిన చెక్కపెట్టెల్లోంచి పడగను మాత్రం బయటపెట్టి చూస్తోంది బలిష్టమైన భయంకరమైన సర్పం బ్లాక్ కోబ్రా. దాన్ని చూసి అంతా హాహాకారాలు చేస్తూ కాకావికలై బయటికి పారిపోయారు. నివ్వెరపోయిన ఆదిశేషు, రాజప్రహ్లాద, ఢిల్లీ నుంచి రాజప్రహ్లాద కుటుంబంతో వచ్చిన ఓ నౌకరు తప్ప. డాడీ, ఆ రాక్షసిని బంధించండి మొదట, బీతావాహ కంఠంతో అరిచింది నాగబుజ్జి. మహాసర్పం, భయంకరమైన నల్లనాగు. రాజప్రహ్లాద మెల్లగా లోపలికడుగుపెట్టి బ్లాక్ కోబ్రా దగ్గరికి వెళుతూ శివగారు అంటూ పిలిచాడు. చప్పున లోపలికొచ్చిన శివనాగు వణికిపోతూ నిలబడున్న నాగవిహార్ సర్వెంట్స్ని చప్పున భుజం పట్టి బయటికి నెట్టేసి పంజరం దగ్గరికి వెళ్లి దాన్ని చెక్కపెట్టెల దగ్గరికి చేర్చే ప్రయత్నంలో రాజప్రహ్లాదకి అతను సహకరించాడు. బ్లాక్ కోబ్రా తన పెద్ద పడగని అలాగే స్థిరంగా ఉంచి చూస్తోంది. ఆదిశేషు గుమ్మంలో నిలబడి అలాగే చూస్తున్నాడు. పంజరం తలుపు తీసి పంజరాన్ని బ్లాక్ కోబ్రాకి అభిముఖంగా ఉంచి నిలబడ్డ రాజప్రహ్లాదలోనూ శివనాగులోనూ ఏ కొంచెం భయము బెరుకు కనిపించలేదు. ఆదిశేషు చూస్తూనే ఉన్నాడు. నల్లనాగు పిలిచినట్టే పడగని బయటకు తెచ్చి పంజరం కేసి సాగింది. అప్పుడు చూశాడు దాని శరీర పరిమాణాన్ని ఆదిశేషు. ఎక్కడో ఏ అరణ్యాల్లోనో జూ పార్కుల్లోనో అరుదుగా కనిపించే నల్లనాగు. కారు నలుపు శరీరంతో నిగనిగలాడిపోతూ బలిష్టంగా ఉన్న ఐదు మీటర్ల పొడవుతో ఉన్న భయంకర సర్పం. అమ్మో అంటున్నారు బయట్నుంచి ఎవరో. నల్లనాగు తన శరీరాన్ని పంజరంలోకి చేరుస్తుండగా రాజప్రహ్లాద శివనాగుతో చెప్పాడు. అతను ఆ పెట్టెలో ఏముందోనన్న ఆసక్తితో మూత తీసుంటాడు. మేకులు కొట్టాం కదా బాబుగారు, ప్రయాణంలో అవి విడిపోయి ఉంటాయి. అంతేకాదు, ఈ కోబ్రాని ఇంత చిన్న పెట్టెలో బంధించి ఉంచగలం అనుకోవడం ఎంత పొరపాటో నాకు ఇప్పుడు అర్థమవుతోంది. దాని తాకిడికి పెట్టె పగులు చూపింది, మేకులు ఊడిపోయాయి. ఇలా అంటుంటే రాజప్రహ్లాద శరీరం జలదరించింది. అదే వ్యాన్లో సర్వెంట్స్ ప్రయాణం చేశారు. ఒకవేళ నల్లనాగు తప్పించుకుని పోయుంటే? నాగు శరీరం పంజరంలోకి చేరగానే దాని తలుపులు బిగించేశాడు శివనాగు. పంజరంలోంచి చేతిని లోపలికి పోనిచ్చి దాని శరీరాన్ని తట్టాడు రాజప్రహ్లాద.
అతడి స్పర్శని గుర్తించినట్టు పడగని అతడి వైపు ఒక్క క్షణం పాటు తిప్పి నాలుకల్ని చాపుతూ తన శరీరాన్ని పంజరం మధ్యలో బిగించున్న రాడు చుట్టూ బిగించడంలో మునిగిపోయిందా బ్లాక్ కోబ్రా. రాజప్రహ్లాద ఆదిశేషు దగ్గరకొచ్చి, ఆశ్చర్యంగా ఉందా ఆదిశేషు? చిన్నగా నవ్వుతూ అడిగాడు. ఆదిశేషు మాట్లాడలేదు, చూస్తున్నాడు. పంజరం పైభాగం నుంచి పడగని వంచి ఎర్రని కళ్లతో నాలుకని చూస్తున్న బ్లాక్ కోబ్రా తన వైపే చూస్తున్న ఫీలింగ్ కలిగింది ఆదిశేషుకి. రాజప్రహ్లాద ఆ రూంలోంచి బయటకొచ్చి, ఎవరూ భయపడాల్సిన పనే లేదు, సర్వెంట్స్కేమీ కాలేదు, అది నా పెంపుడు సర్పం నాగిని, పంజరంలో పెట్టేశాక ఇక బెదరాల్సిందేమీ లేదు చెప్పాడు. ఇంకా నాగవిహారు ఉద్యోగులు, రాజప్రహ్లాద కుటుంబ సభ్యులు వీళ్ల మొహాల్లోని భయం తగ్గనేలేదు. నాగబుజ్జి సుదర్శన నడుంని బిగించి పట్టుకుని డాడీకి మతెప్పుడొస్తుందో అంటోంది భయంగా. సంజన ఆ భయంలోంచి బయటకొచ్చి తండ్రివైపు అసహ్యంగా చూస్తోంది. అంత పెద్ద స్నేక్ని పెంచడం వండర్గా ఉంది అంటున్న అతన్ని అప్పుడే చూశాడు రాజప్రహ్లాద. అతడితో సన్నిహితంగా నిలబడింది ఒక అందమైన లేలేత యువతి. నా పేరు Mohan, she is my wife Shubhangi. మేం ప్రవాసాంధ్రులం, కొత్తగా పెళ్ళయింది. మా హనీమూన్ ట్రిప్పుతో ఆంధ్రాలోని చారిత్రక ప్రాంతాల్ని చూస్తూ ఇక్కడికి చేరుకున్నాం. ఇక్కడ అడవి చాలా సుందరంగా ఉంది. కొద్ది రోజుల పాటు ఇక్కడ గడపాలనుకుంటున్నాం చెప్పాడు. శుభాంగి రాజప్రహ్లాదికి నమస్కరించింది. మా ప్రాంతం వచ్చినందుకు చాలా సంతోషం. మీరు ఎంతకాలం ఉండదలుచుకున్నా ఉండొచ్చు. మా పిల్లలకి మంచి కంపెనీ చిరునవ్వుతో చెప్పాడు రాజప్రహ్లాద. అప్పుడు చూశాడు ఆ ఇద్దరు యువకుల్ని. ఒకతను ఫ్యాషనబుల్గా ఎత్తుగా ఉన్నాడు. రెండో యువకుడు లావుగా పొట్టిగా గుండ్రంగా ఉన్నాడు. Hello, I'm Kumar from Bombay. Is my friend Murthy. మేం బాంబే యూనివర్సిటీ వృక్షశాస్త్ర విభాగంలో పనిచేస్తున్నాం. కొన్ని మొక్కల మీద పరిశోధన జరిపేందుకు కొన్ని అడవుల్లో తిరుగుతూ ఇక్కడికొచ్చాం. మాకు కావలసిన మొక్కలు అక్కడి అడవిలో కనిపించాయి. కొద్ది రోజుల పాటు ఇక్కడ ఉండాల్సి ఉంటుంది. ఆదిశేషు గారు ఎలాంటి అభ్యంతరమూ లేదని చెప్పారు మొదటి యువకుడు చెప్పాడు. అతడితో కరచాలనం చేస్తూ, నీకెలాంటి అవసరాలు ఇబ్బందులు వచ్చినా మా వాళ్ళ హెల్ప్ తీసుకోండి, ఆల్ the best అంటూ కదిలాడు రాజప్రహ్లాద లోపలి గదుల్లోకి. శుభ, ఆ పొట్టిగా ఉన్నతన్ని ఎక్కడో చూశాను మోహన్ తన భార్యతో అన్నాడు. ఇద్దర్నీ ఢిల్లీలో చూశానని నాకు బాగా గుర్తు తన చెల్లితో అన్నాడు జీవన్. సంజన రెప్పవాల్చకుండా ఆ ఇద్దరినీ గమనిస్తోంది. అక్కడి నుండి కదిలి వెళుతోన్న సంజన వైపు చూసి నవ్వాడతను. సంజనలో కలవరం. ఏ సమస్య అయితే తప్పించుకోవాలని తన ప్రాణ సమానమైన హాస్పిటల్ని వదిలి ఇక్కడికొచ్చిందో ఆ సమస్య ఇక్కడ తనకంటే ముందుగా వచ్చి తన కోసం కాచుకునుంది. ఆ సమస్య మాయ.
అతడు అతడి స్నేహితుడు ఇక్కడిలా పేరు మార్చుకుని ఎందుకు? మాయ అక్కడి నుంచి మాయమయ్యాడు. కలవరపడిన మనసుతో కదిలిపోయింది సంజన. మరో అరగంట తర్వాత స్నానం, బ్రేక్ఫాస్టు ముగించి భార్య అందించిన కాఫీ సిప్ చేస్తూ ఉండగా నేనొచ్చాను అన్న ఆదిశేషు కంఠం వినిపించింది. రాశేషు అంటూ ఎదురొచ్చాడు రాజప్రహ్లాద. సుదర్శన ఆదిశేషుకి కాఫీ కప్పు ఇవ్వబోయింది. ఇంకా అలవాటు పడలేదమ్మా అంటూ నవ్వాడు. సుదర్శన వెళ్ళిపోయింది అక్కడి నుంచి. బావున్నావా శేషు? ఆదిశేషు భుజం చుట్టూ చేయి వేస్తూ అడిగాడు రాజప్రహ్లాద. నేను బాగానే ఉన్నాను. నీ మానసిక ఆరోగ్యమే సరిగ్గా ఉన్నట్టు కనిపించడం లేదు గంభీరంగా చెప్పాడు ఆదిశేషు. నీ మొహం నవ్వాడు రాజప్రహ్లాద. సర్పాభిమానం అవసరాన్ని మించి అధికమైనట్టు కనిపిస్తోంది. కావచ్చు, సమస్య ఏముంది? ఒకటేముంది, అనేకం ఎదురు కావచ్చు. నీ ధోరణి అమ్మాయికి పిల్లలకు కూడా నచ్చినట్టు కనిపించడం లేదు. మృత్యువులాంటి పాముని ఇంట్లో పెంపకానికి ఉంచుకుంటారా? నీలో అకస్మాత్తుగా ఇలాంటి మార్పు వస్తుందని ఎవరూ ఊహించలేకపోయాం అన్నాడు ఆదిశేషు. రాజప్రహ్లాద అతడి భుజం మీద నుంచి చేయి తీయకుండానే ఆదిశేషుని తన పక్కగా కూర్చోబెట్టుకుని చప్పున చేయి చాచి అతడి జేబులోంచి లంకపోగాకు చుట్టతీసి లైటర్తో వెలిగించాడు. ఆదిశేషుకి నవ్వొచ్చింది. చాలా రుచిగా ఉంది దమ్ములాగి చెప్పి, పెంపకానికి ఉంచుకున్న పాము ప్రమాదకారి కాదు, పసిపిల్లలాంటిది చెప్పాడు. పాలు పోసి పెంచినా అమృతం పోసి పెంచినా పాము పామే ఖచ్చితంగా చెప్పాడు ఆదిశేషు. సర్లేగాని పెద్దమ్మ దగ్గరికి ఎప్పుడు వెళదాం అంటూ మాట మార్చాడు రాజప్రహ్లాద. నువ్వెప్పుడంటే అప్పుడు. తోటలో పుట్ట ఎలా ఉంది? ఆదిశేషు మెల్లగా అడిగాడు. రోజురోజుకి ప్రబలమవుతోంది. ఈ ప్రసక్తితో మొహం ప్రసన్నం కాగా చెప్పాడు. చూడు రాజా, మళ్లీ వెనకటి సమస్యని సృష్టించుకోకూడదు మనం. ఆ పుట్ట అక్కడ ఉండడం నాకిష్టం లేదు. ఊళ్ళో వాళ్ళు పూజలకి పునస్కారాలకి సిద్ధంగా ఉన్నారు. అది మొదలయ్యేలోగా దాన్ని తొలగించాలి. నువ్వు ఒప్పుకోవాలి. రాజప్రహ్లాద మాట్లాడలేదు. ఆదిశేషు చుట్ట వెలిగించుకోసాగాడు.